అసలు ఈ కేసు ఎట్లా బయటకు వచ్చిందన్న? అంటే ఇంత పెద్ద కేసు సుప్రీంకోర్టు వరకు ఎట్లా వెళ్ళింది?
అలే ఇప్పుడు ఎవరైనా సరే ఇప్పుడు రిజర్వేషన్ అనే అంశంకి వచ్చినప్పుడు ఒక గవర్నమెంట్ జాబ్ అవకాశం కావాలి అనుకున్నప్పుడు కొట్లాడతారు, సుప్రీంకోర్టు వరకు కూడా కొట్లాడతారు.
బట్ ఇన్ని రోజులు పట్టించుకోలేదు కదా ఎంఆర్ఓలు, చాలామంది ఈజీగా ఇచ్చేసిండ్రు అలాంటి సర్టిఫికేట్లు.
అవును, అసలు ఇప్పుడే కాదు, పంతొమ్మిది వందల యాభై
బట్ తమిళనాడు లాంటి ఒక ప్రాంతంలో ఎంఆర్ఓ నిరాకరించడానికి మెయిన్ కారణం ఏమేమి ఉండొచ్చు?
అయ్యే ఎక్కడైనా సరే గవర్నమెంట్ అనేది రూల్ అనేది ఫాలో కావాల్సిందే కదా. అది తమిళనాడు అయితే ఏంది, కాశ్మీర్ అయితే ఏముంది, సర్టిఫికెట్లు కూడా కొంతమంది, అవును చాలామంది కొంతమంది అంటే ఈ యొక్క కుహానా దళిత సంఘాల పేర్లు పెట్టుకొని కొంతమంది అయితే నడుస్తారో, కొంతమంది వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొంతమంది రెండు వేలకు మూడు వేలకు కూడా ఎస్సీ సర్టిఫికెట్లు అమ్ముకుంటారు, కొంతమంది మత మారినోళ్ళకు అమ్ముకుంటారు, కొంతమంది అసలు ఈ కులానికి సంబంధమే లేనటువంటి వాళ్ళకు కూడా అమ్ముకుంటారు.
బట్ చాలామంది అమ్మేసుకుంటున్నారు ఈ మధ్యలో సర్టిఫికేట్లు కూడా. డబ్బులు ఇచ్చేస్తే ఇలాంటి సర్టిఫికేట్లు వచ్చేస్తున్నాయి, ఎస్సీ సర్టిఫికేట్లు.
ఇది దౌర్భాగ్యం. ఇది ఇట్లాంటి ఎవరైతే జాతి నమ్ముకొని జాతి సర్టిఫికేట్ని జాతి పేరు నమ్ముకుంటున్నటువంటి నాయకులు ఉంటారో ఫస్ట్ వాళ్ళని దన్నాలి.
ఆంధ్రాలో కొంతమంది పాస్టర్లు సైడ్గా చర్చుల్లో చర్చులు నిర్వహిస్తూ పాస్టర్గా వర్క్ చేస్తూ గవర్నమెంట్ జాబ్లు కూడా రన్ చేసుకుంటున్నారు. సో అలాంటి వాళ్ళకి ఈజీగా వచ్చేస్తున్నాయి కదా మళ్ళీ సర్టిఫికేట్లు.
నేను అదే అంటున్నానా, ఇది వాస్తవానికి క్రైస్తవ్యంలో కానీ ఇస్లాంలో కానీ ఎక్కడ కూడా కులం అనే ప్రస్తావన లేదు. లేదు మేము ఇస్లాం స్వీకరించి లేదా క్రైస్తవం స్వీకరించి కూడా మాకు కులం అనేది వర్తించాలి, మేము కులపరమైనటువంటి రిజర్వేషన్లు కావాలి అంటే ముందు మీ కుల పెద్ద ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి ఎస్ ఇస్లాంలో కానీ లేదా ఇప్పుడు ఈ ఇష్యూ క్రైస్తవం గురించి కదా, చలో మీ పోప్ ఫ్రాన్సిస్ ఎవరైతే ఉన్నారో వాటికన్ సిటీలో మీ పోప్ ఫ్రాన్సిస్ గారితో చెప్పిపోయండి, మరి మా దాంట్లో కూడా కులం ఉంది, మా దాంట్లో కూడా అసమానతలు ఉన్నాయి, మేము కూడా అంటరంతనం పాటిస్తాము, కాబట్టి మా వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి చెప్పియండి. నేను ఏమంటున్నానంటే భారతదేశం భరించినటువంటి వెయ్యేళ్ల బానిస పాలనలో ఎనిమిది వందల సంవత్సరాలు ముస్లింలు పాలించారు, రెండు వందల యాభై సంవత్సరాలు క్రైస్తవులు పాలించినటువంటి ఈ తరుణంలో ఇటువంటి పరిస్థితిలో వీళ్ళు కొన్ని లక్షల మంది కోట్ల మంది భారతదేశంలో ఉన్నటువంటి హిందువుల్ని మతం మార్చాలన్న ఉద్దేశంలో వీళ్ళు వాళ్ళ మతాన్ని తీసుకెళ్ళినప్పుడు ఏమో ఏం చెప్పారంటే మా మతంలో కులం ఉండదు, మా మతంలో అంతా సమానత్వమే, మనమంతా కూడా అన్నదమ్ములమే అని చెప్పి చెప్పాడు చెప్పి మతం మార్చడం జరిగింది. ఇప్పుడు ఏమంటారు, ఒక్కసారిగా రిజర్వేషన్లు పోతున్నాయనేసరికి మాత్రం మా దాంట్లో కూడా కులం ఉందంటారు. ఈ రెండిట్లలో ఏ స్టేట్మెంట్ కరెక్ట్? మీరు మతాలు మార్చుకోవాలన్నప్పుడు ఏమో అందరం సమానం అన్నారు, రిజర్వేషన్లు అనేసరికి మాత్రం లేదు లేదు కాదు కాదు మా దాంట్లో కూడా కులం ఉందంటారు.
Point yes.
ఏది కరెక్ట్? ఇప్పుడు భారత్ ఇప్పుడు ఈ భారతదేశంలో ఇన్ని కోట్ల మంది ప్రజలు ముస్లింలు కానీ క్రైస్తవులు కానీ వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? వీళ్ళంతా ఒకవేళ పూర్వీకులు హిందువులే కదా, వీళ్ళేమో ఇస్లాం ఇక్కడ పుట్టలేదు, క్రైస్తవం ఇక్కడ పుట్టలేదు, మరి వీళ్ళందరూ ఇస్లాం క్రైస్తవులు ఎట్లా మారారు అంటే ఒకప్పుడు బ్రిటిష్ కాలంలో కానీ లేదా అంతకుముందు మొఘలాయలు తర్వాత వచ్చినటువంటి సూఫీజం కానీ ఇవన్నీ కారణం చేత చాలా వరకు మతం మార్చడం జరిగింది. అప్పుడున్నటువంటి అంటరంతనము, అస్పృశ్యత ఈ కారణాల చేత చాలామంది మతం మారడం జరిగింది, ఇది వాస్తవం. మరి అప్పుడు ఒక మాట మాట్లాడి ఇప్పుడు ఈ మాట ఎట్లా మాట్లాడుతున్నారు అంటే ఏ ఎండకా గొడుగు పట్టడమే కదా. సో అది తప్పు. ఇంకోటి, ఈ మత మార్పిడి, మతం మారిన తర్వాత కూడా రిజర్వేషన్ తీసుకోవడం అంటే ఖచ్చితంగా వాళ్ళు యేసు ప్రభును కూడా మోసం చేయడమే, ఇటువైపు బాబాసాహెబ్ అంబేద్కర్ను మోసం చేయడమే. మీరు భక్తి కాడికి వచ్చేసరికి ఏమో యేసు ప్రభు అంటారు, భుక్తి కాడికి వచ్చేసరికి మాత్రం బాబాసాహెబ్ అంటారు.
అవును.
ఇది ఎంతవరకు న్యాయం? ఇది ఎంతవరకు న్యాయం? ఒక మతం ఈరోజు మన దళిత వర్గాల్లో ఉన్నటువంటి మేధావులు కూడా, మన అందరూ యువత కూడా ఆలోచించుకోవాలి. ఈరోజు ఒక వ్యక్తి మతం మారినటువంటి వ్యక్తి వాడి నెక్స్ట్ జనరేషన్ అనేది నీ కులం కోసం ఏమైనా సమస్య వస్తే వారు పోరాటానికి ముందుకు రాడు. ఎందుకంటే నీ ఇది నా కులం అన్న భావజాలం పూర్తిగా పోతుంది పోతుంది పోతున్నటువంటి వ్యక్తిని నువ్వు మళ్ళీ నా ఎస్సీ నా దళితుడు అని ఎట్లా సర్టిఫికేట్ ఇస్తావు?
పోయింది. ఎస్.
సర్టిఫికేట్ మాత్రం ఎంజాయ్ చేస్తాడు, ఉద్యోగాలు కొడతాడు. కానీ అరే నా కులంకి ఏదో నా జాతికి ఏదో నష్టం జరిగిందని మాత్రం ఎవడు రాడు, కొట్లాడాడు. సో ఎవడైతే మతం మారుతున్నాడో వానికి కులపరమైనటువంటి భావజాలం కూడా పోతుంది, వాడికి కాకపోతే నెక్స్ట్ జనరేషన్ పోతుంది, కానీ సర్టిఫికేట్ పోదు కదా. సో వానికి ఎందుకు ఇవ్వాలంటున్నా నేను, వానికి ఎందుకు ఇవ్వాలి? వానికి అవకాశాలు దొరుకుతున్నాయి. ఒక సామాన్య దళిత బిడ్డ, గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నటువంటి దళిత బిడ్డ అమెరికా పోవాలి, మనం చదువుకోవాలంటే కనుక వానికి ఇంత ఈజీగా వీసా రాదు. ఒక మతం మారినటువంటి ఆల్రెడీ కాన్వెంట్లలో చదువుకొని ఉన్నటువంటి ఒక క్రైస్తవ దళిత క్రైస్తవుడు ఏదైతే నేను అంటున్నానో ఆ దళిత క్రైస్తవులు వాళ్ళకి ఈజీగా వాళ్ళ పాస్టర్ల ద్వారా అక్కడ ఉన్నటువంటి మిషనరీ లాబింగ్ ద్వారా వాళ్ళకు ఈజీగా ఎస్ హండ్రెడ్ పర్సెంట్ చాలామంది ఉన్నారు అట్లా.
నడుస్తుందా ఇదంతా బ్యాక్గ్రౌండ్లో? అంటే ఫండ్స్ వస్తున్నాయి అనేసి తెలిసింది కానీ బట్ ఇలా బయటికి తీసుకెళ్ళడానికి కూడా వీళ్ళు యూజ్ అవుతున్నారు అని.
ఫండ్స్ ఒకటే కాదు, ఫండ్ ఎస్ బయటికి పోవడానికి కూడా చాలామంది యూజ్ అవుతున్నారు. నేనే నేనేమంటానంటే సరే ఒక మతపరమైనటువంటి పాయింట్ ఆఫ్ వ్యూ తీస్తే అవకాశాల పాయింట్ ఆఫ్ వ్యూ మాట్లాడదాం.
అచ్చా.
మరి వస్తున్నాయి కదా మీకు అవకాశాలు, మీకు అది సంతోషం కలిగిస్తుంది కదా, ఓకే మంచిదే, సంతోషం, పోండి మీరు కూడా బాగుపడండి, వద్దంటలే. కానీ నీ అవకాశము నీ ఇక్కడ ఎవరైతే నిజమైనటువంటి అర్హుడు ఉన్నాడో వానికి వదిలిపెట్టాలి.
పోతుంది అక్కడ.
వదిలిపెట్టాలి కాదు, నువ్వు అసలు నువ్వు అర్హుని కాదు అసలు దానికి.
ఎస్.
సో ఇది న్యాయమైనటువంటి పోరాటం మాది.